జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము డెబ్బై తొమ్మిది శ్రీమద్ మహాభారతంలోని ధర్మాలు చెప్పుకుంటున్నాం. ఉద్యోగ పర్వం. ఇందులో భీష్మ ద్రోణ కృప విదురుల వారు సంధికి మంచిదని చెప్తున్నారు. సంజయుడు చెప్పిన పాండవుల సమాచారం మేరకు రాజు కూడా సంధికి ఒప్పుకున్నట్లుగానే మాట్లాడుతున్నాడు. కానీ దుర్యోధనుడు, కర్ణుడు సంధికి ఒప్పుకోకుండా అడ్డంగా మాట్లాడుతున్నారు. ఈ సమయంలో వచ్చారు వ్యాసుల వారు. ధృతరాష్ట్రుడు, వ్యాసుల వారు, మాత గాంధారి, దుర్యోధనుడు మాట్లాడుతున్నారు. దుర్యోధన, నా మాట విను. ఆ ధర్మరాజుతో కానీ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడితో కానీ వెళ్ళి మాట్లాడు. మనం పాండ పాండవులను యుద్ధంలో గెలవలేము. ఆ పాండవ మధ్యముడు ఆ భీమసేనుడితో మనం యుద్ధం చేయలేము. ధర్మం వారి పక్క ఉన్నది, భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు వారి పక్క ఉన్నాడు. మనం వాళ్ళని గెలవగలమా అంటాడు ధృతరాష్ట్రుడు తన జ్యేష్ఠ కుమారుడితో. అంటున్నాడు దుర్యోధనుడు, తండ్రి, మీరు నాకు ఆ శ్రీకృష్ణుడిని కలవమని ప్రాధేయపడమని నాకు చెప్పవద్దు. ఎందుకంటే అతడు అర్జునుడికి మిత్రుడు. నేను ఆ కృష్ణుడిని కలిసి ప్రాధేయపడను. ఈ మిన్ను విరిగి పడినా కూడా అతడు భగవంతుడే కానీ ఎవరైనా కానీ నాకు అతనిపైన విశ్వాసము లేదు. అతను నేను కలవను. అతనితో కలిసి సంధి మాట్లాడమని నాకు నువ్వు చెప్పవద్దు అంటాడు దుర్యోధనుడు తండ్రితో. గాంధారి, చూశావా, నీ జ్యేష్ఠ కుమారుడు మూర్ఖుడు, దుర్మార్గుడు, ధర్మము తెలియనివాడు. వీడి దుర్వ్యసనములు దుర్బుద్ధి వల్ల వీడిని వీడు బాగు చేసుకున్నాడు కదా. వీడి కుటుంబాన్ని బాగు చేయడు, వీడి వంశాన్ని బాగు చేయడు, ఇతడి సోదరులను వారి సంతానాన్ని ఇతడు బాగు చేయడు, బాగుపడనీయడు. దుర్బుద్ధి వీడికి పోకాలము దాపురించింది. ఏం చేయను, వీడి కర్మ ఎలాగున్నదో నేను వీడిని మార్చలేకపోతున్నాను అని నిట్టూర్పులు నిట్టూరుస్తున్నాడు మహారాజు తన భార్య ముందు. నాయనా దుర్యోధన, నీకెందుకురా ఈ దుర్బుద్ధి? మన మేలు కోరి చెప్పాడు ఆ వ్యాస భగవానుల వారు, ద్రోణాచార్యులు వారు. అంతకుముందే చెప్తున్నాడు మనకి అందరికంటే పెద్దవాడు భీష్ముల వారు. వారి మాటలు వినరాదా? ఎందుకు నీకు ఈ పంతము? ఎందుకు నీ దుర్బుద్ధి? ఆ పాండవులలో ఆ భీమసేనుడు అనే మృత్యువు ఎప్పుడు నా జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుని కబలిస్తుందో అని నేను మీ తండ్రి బాధపడిన రోజే లేదురా. ఎందుకు మా మాట గౌరవించవు? ఎందుకు వారితో నీకు కయ్యము? ఆ పాండవులను గెలవడం మనకు సాధ్యము కాదు. ఎందుకు వారితో తగాదా? వారితో రాజీ చేసుకొని వారికి ఒక చిన్న రాజ్యం ఇస్తే నీకేం పోతుంది? ఎందుకు ఇలాంటి పనికి మాలిన మాట్లాడుతున్నావు? నిన్ను నీ వంశాన్ని కాపాడుకోలేవా? తల్లి మాటను కూడా లెక్క చేయలేదు దుర్యోధనుడు. మాట్లాడక ముఖం తిప్పేశాడు. అప్పుడు వ్యాస భగవానుడు అంటున్నాడు మహారాజుతో, మహారాజా, నీకు శ్రీకృష్ణుడు అంటే అమితమైన గౌరవము, మంచి అభిప్రాయము ఉన్నది. అందుకనే నీవు సజ్జనుడు, ఉత్తముడైన సంజయుడిని ఆ పాండవుల వద్దకు రాయబారంగా పంపించావు. మంచి పని చేశావు. మంచిగానే శాంతి సందేశం పంపించావు. శాంతి సందేశం విన్న పాండవులు కూడా వారి యొక్క జవాబు ఇచ్చారు. సంజయుడు ఉత్తముడు కనుక ఉత్తమంగానే ప్రవర్తించాడు. సంజయుడికి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనం తెలుసు. అందుకే అలా అతను నీ ముందు శ్రీకృష్ణుడి గురించి చెప్పాడు. ఇప్పుడే తక్షణం మీరు వెళ్ళి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని ఆశ్రయించండి, మీకు మేలు జరుగుతుంది. పుత్ర ధృతరాష్ట్ర, శ్రీకృష్ణుడిని ఆశ్రయిస్తూ ధర్మంగా ప్రవర్తించు, సత్యంగా ప్రవర్తించు, అత్యాశకు పోవద్దు. శ్రీకృష్ణ పరమాత్ముని ఆశ్రయిస్తే మేలు జరుగుతుంది. ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఆశ్రయించిన వారికి కామ, క్రోధ, అసూయ, అధర్మము, అన్యాయము దరిచేరవు. ఎందుకంటే వాటికి శ్రీకృష్ణ పరమాత్మ అంటే భయం. అన్యాయాలు కానీ, అధర్మాలు కానీ, అసూయ కానీ శ్రీకృష్ణ పరమాత్మని వద్దకు దగ్గరికి చేరలేవు. వారి భక్తులకు కూడా అవి చేరలేవు. అందుకనే నీవు శ్రీకృష్ణ పరమాత్ముడిని ఆశ్రయించు, నీకు మేలు జరుగుతుంది. నీ దగ్గరకు అన్యాయము, అధర్మము, అసూయ దరిచేరవు, అంతా మేలే జరుగుతుంది. తండ్రి, నీ మాట ప్రకారమే చేస్తాను అని అంటాడు ధృతరాష్ట్రుడు వ్యాస భగవానుల వారితో అంటూ, సంజయ, విన్నావు కదా నా తండ్రి పలుకులు. సంజయ, నీకు నా తండ్రి ఉత్తమ జ్ఞానాన్ని, మహత్యాన్ని, దివ్యదృష్టిని ప్రసాదించారు కనుక నీకు వాసుదేవుడి గురించి అంతా తెలుసు. శ్రీకృష్ణ భగవానునికి వాసుదేవుడు అనే పేరు ఎలా వచ్చింది? నేను అతనిని ఎట్లా చేరుకోవాలి? నాకు బోధించవా?
అలాగే మహారాజా, నాకు వ్యాసదేవులు ఏదైతే ఇచ్చారో జ్ఞానము దానిని ఉపయోగించి చెప్తాను, శ్రద్ధగా వినండి. శ్రీకృష్ణుడిని వాసుదేవుడు అని కూడా అంటారు. ఇంకా వసుదేవుని కుమారుడు కనుక వాసుదేవుడు అని కూడా అంటారు. వాస్తవానికి వాసుదేవుడు అంటే తాను అన్నింటి యందు ఉన్నవాడు, తాను అన్నింటి యందు ఉన్నవాడు అని అర్థం. అలాగే ప్రతి దానిని తన యందు ఉంచుకున్నవాడు వాసుదేవుడు అని కూడా అర్థం వస్తుంది రాజా. మహాదేవ, శ్రీకృష్ణ పరమాత్మ శరణు శరణు అని చెయ్యి ఎత్తి అతను ప్రార్థిస్తే అతను తప్పక రక్షిస్తాడు. అది అతని యొక్క నైజము. అతని భక్తులను ఎప్పుడూ అతను నిరాశపరచడు. అంతెందుకు మహారాజా, వాసుదేవాన్ని ప్రార్థించినా ప్రార్థించకపోయినా ఆ వాసుదేవుని గురించి వింటేనే శుభం కలుగుతుంది. అది ఆ దేవుని యొక్క గొప్పతనం. ఇక మహారాజా, ఆ వాసుదేవుడిని చేరుకోవాలంటే సులువే ఎలా అంటారా? ఆత్మశుద్ధితో ఆ వాసుదేవుడిని ప్రార్థిస్తే అతనిని చేరుకోవట బహుసులభం. మనోనిగ్రహంతో, ఓర్పుతో, మనోవికారాలను పోగొట్టుకొని ఏకాగ్రతతో ఆ వాసుదేవుడిని సేవిస్తే అట్టి వారికి ఆ వాసుదేవుడు సులభంగానే చిక్కుతాడు. ఒకసారి ఆ వాసుదేవుడిని చేరుకున్న వారు ఇంకా అతడిని విడిచిపెట్టరు. అలా ఆ వాసుదేవుడిని చేరుకున్న వారికి సర్వశుభాలు కలిగి చివరికి జన్మరాహిత్యము కలిగి దైవత్వాన్ని పొందుతారు, మోక్షసిద్ధి పొందుతారు. అట్టి వారికి ఆ వాసుదేవుడు కైవల్య ప్రాప్తి కలుగజేస్తాడు, వారికి మోక్షసిద్ధి కలుగజేస్తాడు. అట్టి గొప్ప దేవాది దేవుడు ఆ వాసుదేవుడు. సంజయ, చాలా బాగుగా చెప్పావు. నీలో ఉన్న వేదాంత జ్ఞానము నాకు ఇంతకుముందు తెలియలేదు. ఈరోజు నా తండ్రి నీ గురించి ఇంత బాగా చెప్పినాక నాకు నీలో ఉన్న వేదాంత జ్ఞానము అర్థమైనది. సాక్షాత్తు వ్యాస భగవానులే నిన్ను పొగిడారంటే నీవు ఎంతటి నిర్మలత్వం గలవాడివో, బుద్ధిమంతుడివో, వేదజ్ఞానివో నాకు అర్థమైంది. నీవు ఉత్తముడివి, బుద్ధిమంతుడివి, మా మేలు కోరేవాడివి అని మాకు తెలుసు. అలాగనే నా కుమారులకు పాండవులలో మధ్యముడైన అర్జునుడికి నీవు మిత్రుడు అని కూడా నాకు తెలుసును. కానీ ఇంత విశేష విజ్ఞానము, జ్ఞానము, వేదాంత జ్ఞానము నీలో ఉన్నదని నాకు నా తండ్రి ఇప్పుడు చెప్పే వరకు నాకు తెలియదు. సంజయ, దయచేసి ఇక్కడ నుంచి నాకు నీవు వేదాంత జ్ఞానాన్ని బోధిస్తూ ఉండు. ఇది నా ప్రార్థన, నా ఆజ్ఞ అని అనుకోకు.
ఆ భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ వల్ల, నీ సాహిత్యం వల్ల, నా సోదరుడు మహామంత్రి అయిన విదురుని సాహిత్యం వల్ల, అనగా శ్రీకృష్ణ పరమాత్మ దయ, నీ సాంగత్యము, నా తమ్ముడు విదురుని సాంగత్యం వల్ల నా జన్మ సార్థకము కానున్నది. మీ సాంగత్యం వలన నాకు సద్గతి కలుగును అనే నమ్మకం నాకు ఏర్పడినది. ఎలాగునా నా కుమారులు నా మాట వినరు, వారిని నేను ధర్మ మార్గానికి మరలించలేను. నాకున్న బలహీనత నా పుత్ర అవ్యాజ్యమైన ప్రేమ, దానిని నేను వీడలేను. ఏమి చేతును? కానున్నది కాక మానదు కదా. నేను చేయగలిగినది చేయగలుగుతాను, చేయలేనిది నా యొక్క శాయశక్తులకు మించి ఉందని నేనేం చేయగలను? సంజయుడు పలుకుతున్నాడు. మహారాజా, విచారించకము. త్వరలోనే ఆ శ్రీకృష్ణ భగవానుడు, మనం అనుకుంటున్న ఆ వాసుదేవుడు ఇక్కడకు రానున్నాడు. సంధి వచనములు మీతో ధర్మంగా పలుకునున్నాడు. అప్పుడైనా మీరు ఆ భగవానుడితో ధర్మంగా మాట్లాడండి, యుద్ధాన్ని నివారించండి. ధర్మంగా ప్రవర్తించి నీ కొడుకులకు, నీ తమ్ముని కొడుకులకు యుద్ధము లేకుండా చేసి ఇద్దరి మధ్య సంధి ఏర్పాటు చేసి ఇరువంశాలను కాపాడు, అదే నీకు ధర్మము అని చెప్పుకొచ్చాడు సంజయుడు మహారాజుకు. జై శ్రీమన్నారాయణ.